Okay madam.
అందరికీ నమస్కారం. ఈరోజు నర్సాపురం పార్లమెంటు అభ్యర్థి శ్రీనివాస్ వర్మ గారికి, అలాగే ఇక్కడ ఎన్డీఏ తరపున తణుకు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి మద్దతుగా ఈరోజు ఇక్కడ ఎన్డీఏ తరపున అందరం కూడా ఇంటింటి ప్రచారం చేయడానికి ఈరోజు రావటం జరిగింది. మరి తప్పకుండా రాబోయే కాలంలో మార్పు జరగాల్సినటువంటి అవసరం ఉంది. మనకి డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానిగా అవటం తథ్యం. అది సుస్పష్టంగా దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలోనూ గతం కన్నా మిన్నగా కనిపిస్తూ ఉంది. అటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ కూడా ముందుకు వెళ్ళాలి అంటే ఇక్కడ కూడా ఎన్డీఏ ప్రభుత్వం రావాలి. అప్పుడే ప్రజలకు అన్ని రకాలుగా ఒక మెరుగైనటువంటి సేవలు కానీ, మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు కానీ, విద్య, వైద్యం కానీ, అలాగే జరుగుతున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, అన్నిటికంటే మిన్నగా మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు మేనిఫెస్టోలో కూడా వికసిత్ భారత్ అని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా అందులో 4 ప్రధానమైనటువంటి అంశాలు. ఒకటి యువశక్తి. యువతకి నిరుద్యోగం నుంచి బయటికి తీసుకొచ్చి స్వతంత్రంగా వాళ్ళు చేసుకోవాలంటే ముద్ర లోన్స్ ఇవ్వటం కానీ, అలాగే అనేక అభివృద్ధి కార్యక్రమాల ద్వారా వారికి ఉద్యోగ కల్పన జరగాలి అని చెప్పి ఒకటి ముఖ్యంగా పెట్టుకోవటం జరిగింది. అలాగే నారీ శక్తి, మహిళల కోసం ఈవేళ 3 కోట్ల కుటుంబాలకి మరి ఇంతకు ముందర ఇల్లు కట్టించటం, అది కూడా మహిళల పేరు మీద రిజిస్ట్రేషన్స్ చేయటం, ఇప్పుడు కోటి మంది మహిళల్ని లక్షాధికారులు చేయాలి అనేటువంటి లక్ష్యంతో రాబోయే కాలంలో మహిళలకు అనేక రకమైనటువంటి అవకాశాలు కేంద్ర ప్రభుత్వం తరపున కూడా చేయటానికి సంకల్పం చేయటం జరిగింది. అలాగే కిసాన్ శక్తి, అలాగే పేదరిక నిర్మూలన, ఈ నాలుగిటికి ప్రాధాన్యత ఇస్తూ ఏదైతే వికసిత్ భారత్ జరగాలి అంటే వికసిత్ ఆంధ్ర కావాలి, వికసిత్ ఆంధ్ర కావాలి అంటే వికసిత్ తణుకు, వికసిత్ నర్సాపురం పార్లమెంటు అందులో భాగంగా జరగాలి. అది జరగాలి అంటే డబుల్ ఇంజన్ సర్కారు కాదు, ట్రిపుల్ ఇంజన్ సర్కారు కావాలి. అక్కడ కేంద్రంలో మోడీ గారి నాయకత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ నాయకత్వం, అలాగే ఈ ప్రాంతంలో కూడా ఎన్డీఏ తరపున పోటీ చేస్తున్నటువంటి పార్లమెంటు సభ్యులు శ్రీనివాస్ వర్మ గారు గెలిస్తే మనకి ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాల్లో కూడా ఒకవైపు సంక్షేమం, ఇంకొక వైపు అభివృద్ధి, అలాగే అందరికీ కూడా మంచి జరిగేటువంటి కార్యక్రమాలు. వారు ఒక పార్లమెంటు అభ్యర్థిగా, ఒక సేవకుడిగా, ఒక కార్యకర్తగా 33 సంవత్సరాలు పనిచేసినటువంటి శ్రీనివాస్ వర్మ గారికి ఈ ప్రాంతం పట్ల పూర్తి అవగాహన ఉంది. ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో ఏం కావాలి, ఏ డెవలప్మెంట్ చేయాలి, ఏం జరుగుతుంది, ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటి, భవిష్యత్తులో ఏం చేస్తే మరింత మెరుగైనటువంటి ప్రాంతంగా ఇది చేయొచ్చు అనేటువంటి ఒక ఆలోచన వారికి ఉంది. కాబట్టి మనం తప్పకుండా ఎన్డీఏ అభ్యర్థుల్ని గెలిపించుకోవాలి. దానికి ఈ ప్రాంత ప్రజలందరి యొక్క సహకారం కోరటానికి ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
ఆరిమిల్లి రాధాకృష్ణ గారి నాయకత్వం.